Nandyal జిల్లా ప్యాపిలి మండల పరిధిలోని జలదుర్గం పంచాయతీ కొత్తకొట్టాల ఏరియాలో ప్రజలు 3 నెలలుగా త్రాగునీటి సరఫరా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. త్రాగునీటి సమస్య పరిష్కరించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో కాలనీ మహిళలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఖాళీ బిందెలతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం సచివాలయం ఎదుట బైఠాయించి తాగునీటి సమస్యని పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వడ్డే సీను, వడ్డే కృష్ణ, సెంట్రింగ్ మధు, లక్ష్మణ, మద్దిలేటి ఆనంద్, వీరభద్రుడు, నాగరాజు, సువర్ణ, లక్ష్మీదేవి, మహేశ్వరమ్మ, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఏకశేఖ 3 నెలలుగా తాగునీరు అందించలేని అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పేద ప్రజల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల పేద ప్రజల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. తాగునీటి సమస్యను వెంటనే.
మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం మీ కాంచీపురం కంచి కామాక్షిలో దసరా దీపావళి సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ఇంకా ప్రతి 5,000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై సిల్వర్ కాయిన్, ప్రతి 10,000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై గోల్డ్ కాయిన్ పొందండి. దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కల్పవృక్ష పట్టు, కనకధార పట్టు, కాదంబరి పట్టు, పరిణయ పట్టు, కంచి పట్టు వంటి వేలాది రకాల పట్టు చీరలు మరియు fancy saris, ghagras, churidars, dress materials pi up to 50% off. మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన పట్టు చీరలు, పెట్టుబడి చీరలకు ఇదే సరైన సమయం. విచ్చేయండి కాంచీపురం కంచి కామాక్షి, మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.